Gruhabalam అంశానికి స్వాగతం. ఇళ్లకు మనుష్యులకు దృష్టి తగులుతుంది అని చెప్పేసి ప్రతి వారికి తెలిసిన దానితో పాటుగా పొలాలకు కూడా దృష్టి దోషం తగులుతూ ఉంటుంది. కాబట్టి చాలామంది పొలాల్లో కూడా గడ్డితో చేసిన మనిషి బొమ్మకు చొక్కా ప్యాంటు వేసి మనిషిలా పొలం మధ్యలో నిలబెడతారు. దీనివల్ల జనుల దృష్టి పొలానికి బదులుగా ఆ గడ్డి బొమ్మపై మరలుట వలన ఆ దోషం అంటకుండా ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. చాలామంది ఉత్తరాది వ్యాపారస్తులు తమ షాపును మూసివేసిన తరువాత న్యూస్ పేపర్ కాల్చి దానితో దిష్టి తీస్తూ ఉంటారు. అందువలన ఉదయం నుంచి కూడాను షాపు మూసే వరకు ఆ షాపుకు తగిన దిష్టి దహించాలి అని చెప్పేసి వారు భావిస్తూ ఉంటారు. వీలైనంత వరకు వారానికి ఒకసారి వ్యాపార సంస్థ యొక్క నేలను పూర్తిగా గుడ్డతో తుడిచి పసుపు నీళ్లు చల్లినా చాలా గొప్ప విశేషంగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. నిమ్మకాయలతో షాపుకు మూడు సార్లు త్రిప్పి ఎడమకాలితో తొక్కాలి, లేదా నిమ్మకాయ రోడ్డు మీద నుండి వెళ్ళేటట్లుగా వేయాలి. ఇనుము నూనె సంబంధించిన వ్యాపారస్తులు పంతొమ్మిది శనివారములు శనికి తైలాభిషేకం చేయించిన చాలా యోగవంతమైన వ్యాపారాభివృద్ధి కలిగి తీరుతుంది. మంగళవారం శుక్రవారములందు వ్యాపారం ముగిసిన తర్వాత షాపు మూసిన తర్వాత కర్పూరాన్ని వెలిగించాలి. అమావాస్య రోజు కానీ ఆదివారం రాత్రి కానీ వ్యాపారస్తులు దిష్టి తమ తమ వ్యాపార సంస్థలకు తీసివేస్తూ ఉంటారు. మీ వ్యాపార సంస్థల యందు శ్వేతార్క గణపతి చిన్న బొమ్మ పూజా మందిరం నందు పెట్టి ఉంచండి. దీనివల్ల దృష్టి దోషం అనేటువంటిది ఉండదు. ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండుగా కోసి వాటికి కుంకుమ అద్దిన తరువాత కొద్దిగా కళ్ళు ఉప్పును వాకిలికి అటువైపు ఇటువైపు ఉంచి దాని మీద ఎడమ చేతితో కుడివైపు, కుడి చేతితో ఎడమవైపు నిమ్మకాయ బద్దలను ఉంచాలి.
మరునాడు వీటిని తీసి బయట వేయాలి. షాపు తెరవగానే సాంబ్రాణి కడ్డీలు వెలిగించండి లేదా ధూప్ స్టిక్స్ వెలిగించి వ్యాపారాన్ని ప్రారంభించండి. మీ యొక్క వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు. వ్యాపార సంస్థలకు దిష్టి దోషం తగలకుండా ఉండటానికి తప్పనిసరిగా మీరు కొట్టు తెరిచేటప్పుడు కూడా ఒక చెంబెడు నీళ్లు తీసుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పారబోయండి. అలాగే మీరు వ్యాపారం అయిన తరువాత ఆ రోజంతా తగిలినటువంటి దిష్టి దోషం పోవటానికి హారతి కర్పూరాన్ని వెలిగించి మీ యొక్క వ్యాపార సంస్థ యొక్క ఆ డోర్ను మూసివేసిన తరువాత ఆ కర్పూరాన్ని అవతల పారివేయండి వెలిగించి. ఇలా చేసినట్లయితే దిష్టి దోష నివారణ తత్వం ఎంతగానో పనిచేస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటీవల కాలంలో గుమ్మడికాయ, దానిపైన పట్టిక, నల్లదారం, ఒక ఎండు మిర్చి కలిపి కట్టేటువంటి సంప్రదాయం కూడా దిష్టి తగలకుండా సహకరిస్తోందని వాస్తుశాస్త్రంలో దాగిన పరమార్థం. అంతేకాకుండా మీ ఇంట ముంగిట కానీ లేక వ్యాపార సంస్థ ముంగిట కానీ ద్వారబంధం పై భాగాన కాకుండా పక్క భాగంలో కనుదృష్టి వినాయకుడు అనేటువంటి ఫోటోను తగిలించినట్లయితే దృష్టి దోష నివారణ నుంచి బయలుపడటానికి ఎంతైనా ఆస్కారం ఉంటుంది సుమా. మీ వ్యాపార సంస్థలో దిష్టి దోషం అధికంగా పనిచేయకుండా ఉండటానికి ఒక బొక్కెడు నీళ్ళల్లో కల్లు ఉప్పు వేసి శుభ్రంగా కలిపివేసి ఆ బొక్కెడ నీళ్లల్లో గుడ్డ వేసి ఆ యొక్క గుడ్డను పిండి మీ యొక్క వ్యాపార సంస్థ యొక్క బండలన్నీ కూడా తుడిపించండి. అలా గనక తుడిపించినట్లయితే దిష్టి దోష నివారణ జరిగి జనాకర్షణ శక్తి మీ వ్యాపార సంస్థలో అందరికీ కూడా యోగవంతమైన ప్రభావాన్ని కలిగింపచేస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కొంతమంది ఒక పెద్ద పాత్రలో బొగ్గులు పోసి ఆ బొగ్గుల పైన సాంబ్రాణి చల్లుతూ ప్రతి ఒక్క షాపు వద్ద కూడా ఇలా చూపించి వెళ్తూ ఉంటారు. ఆ సాంబ్రాణి పొగ సాకార శక్తి తత్వాన్ని మీ వ్యాపార సంస్థకు ఇవ్వటం చేత ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా సవ్యంగా మీ వ్యాపారం సజావుగా సాగటానికి ఈ యొక్క సాంబ్రాణి పొగ సహకరిస్తుంది, దిష్టి దోషాన్ని కూడా హరింపజేస్తుంది అనే విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. దృష్టి దోష నివారణ యంత్రము అని చెప్పేసి ఉంటుంది. ఆ యంత్రాన్ని కనుక మీ వ్యాపార సంస్థలో పూజా మందిరంలో పెట్టి గనక పూజ చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఉంటుంది కదా మరి.